అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రాష్ట్ర ప్రజానీకం చెవిలో అమరావతి పుష్పం. చంద్రబాబు సర్కారు రాజధాని అమరావతి అభివృద్ధి అత్యంత ప్రాధాన్య అంశం. ఒక్కో ప్రభుత్వానికి ఒక్కో రకమైన ఎజెండా ఉంటుంది. సీఎం చంద్రబాబుకు అమరావతి అభివృద్ధి ఏకైక ఎజెండా. ఆ తర్వాత మిగిలిన అంశాలు. అమరావతిలో అభివృద్ధి పనులకు మరోసారి ప్రధాని మోదీ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా చంద్రబాబు ఇచ్చిన వాణిజ్య ప్రకటనలో కొన్ని వాక్యాలు రాష్ట్ర ప్రజానీకం చెవిలో అమరావతి పుష్పాన్ని పెడుతున్నట్లు అర్థమవుతుందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి సంపద సృష్టి కేంద్రం మన అమరావతి, మన రాజధాని అని ఆ ప్రకటనలో పేర్కొనడం విశేషం. ఇలాంటివి నమ్మే పరిస్థితిలో ఆయా ప్రాంతాల ప్రజలు ఉన్నారని ప్రభుత్వ పెద్దలు అనుకుంటూ ఉండొచ్చు. కానీ అమరావతిపై ప్రభుత్వం అతి చేస్తుందన్న భావన, బాధ ఇతర ప్రాంతాల్లో ఉంది. 1,00,000 కోట్లతో అభివృద్ధి పనుల్ని అమరావతిలో చేస్తామని అంటుంటే మరి తమ గతేంటని వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజలు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు. అమరావతితో అభివృద్ధి పనుల కోసం విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఆ భారాన్ని మాత్రం తమ మీద మోపుతున్నారనే ఆవేదన వెనుకబడిన ప్రాంతాల్లో బలంగా ఉంది. అభివృద్ధి కేంద్రీకరణలో ఏర్పాటువాద ఉద్యమాలు వస్తాయనే హెచ్చరికలను చంద్రబాబు సర్కారు అసలు పట్టించుకోవటం లేదు. అమరావతిని అభివృద్ధి చేస్తే రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాలు ఎలా పురోగతి సాధిస్తాయో వివరిస్తే బాగుంటుందన్న చర్చ జరుగుతుంది. రాయలసీమ, ఉత్తరాంధ్రకు ప్రధానంగా కావాల్సింది సాగునీళ్లు. బీడు భూములకు సాగునీళ్లు అందజేస్తే అభివృద్ధి పరుగులు పెడుతుంది. ఆ పని మాత్రం చేయటం లేదు. అలాగే రాయలసీమలో పరిశ్రమల స్థాపనకు కావాల్సిన వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఆ దిశగా అడుగులు పడటం లేదన్న ఆవేదన ఉంది. వాస్తవాన్ని మరుగున పరిచి అమరావతి అనేది సంపద సృష్టిస్తుందని తమను మభ్యపెడుతున్నారని వెనుకబడిన ప్రాంతాల ప్రజలు అసహనంగా ఉన్నారు. అమరావతి ఎవరి సంపద సృష్టి కోసం శరవేగంగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం తపిస్తున్నదో తెలియని అమాయకత్వంలో జనం లేరు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం వద్ద ఉన్న రోడ్ మ్యాప్ ఏంటో బయటపెట్టాలి. అది కూడా ప్రజామోదం పొందవలసి ఉంటుంది. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.